సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భగవంతుని చేరుటకు 3 మెట్లు. 3/8/2000 సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భగవంతుడిని ఆవాహనము చేసి విసర్జించిన ఉద్వాసన చెప్పిన వాని ఇంటికి మరలా ఎప్పుడు భగవంతుడు రాడు. కావున వాడు ఆవాహనము చేయుట వ్యర్థము. అటులనే ఉద్వాసన చెప్పని వాని ఇంటి నుండి భగవంతుడు ఎప్పుడునూ పోడు. కావున వాడును ఆవాహనము చేయు పని లేదు. యోగము ద్వారా నాస్తికునకు విశ్వాసము కలిగించి జ్ఞానబోధ ద్వారా లక్ష్యము గురించి, లక్ష్య ప్రాప్తికై ఉన్న మార్గము గురించి, లక్ష్యమును చేరు జీవుని స్వరూపమును గురించి త్రిపుటి చెప్పి వివరించు జ్ఞానమే యోగిరాజ గురుస్వరూపము. ఇది మొదటి మెట్టు. జ్ఞానమును లోకములో కర్మతో ధర్మము ద్వారా ఆచరిస్తూ లోకేశ్వరునికై తపించే కర్మయే తపస్సు. ఇది రెండవ మెట్టు. ఈ రెండు మెట్లు సాధకుని ప్రయత్నం చేత సాధ్యాలు. ఇక మూడవ మెట్టు భక్తి, భగవత్ ప్రేమ. ఇది సాధకుని ప్రయత్న సాధ్యం కాదు. ఇది ఈశ్వరానుగ్రహ లభ్యము మాత్రమే. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.